హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో సింపుల్గా అయిపోయే దొండకాయ టమాటా కర్రీ అయితే చూపించబోతున్నాను. ముందుగా దొండకాయను నాలుగు చీలికలుగా చేసి చిన్నవిగా కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, చిన్నవిగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చిన్నవిగా కట్ కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే వేసేసుకోవాలి. అంతా మిక్స్ చేసేసుకొని మూత క్లోజ్ చేసేసి అయితే కనుక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనీయాలి. మధ్యలో కలుపుకుంటూ మగ్గిన తర్వాత దొండకాయ అయితే కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత టమోటాలు, ఉప్పు, పసుపు వేసి అంతా కలిపేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ అందులోనే మీకు టేస్ట్కి సరిపడ కారము, ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి ఈ వాటర్ అంతా ఇరిపోయిన తర్వాత కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. అంతే అంతేను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. బాయ్.